నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రకటించినట్లు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్టు పూర్తి స్థాయిలో భారతదేశంలో అమల్లోకి వచ్చింది. అమల్లోనికి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదహైదు మందికి పైగా ఈ యాక్ట్ కింద పౌరసత్వ పత్రాలను పొందారు. ఇలా మొట్టమొదటిసారి CAA కింద పౌరసత్వ పత్రాలను పొందడం పట్ల అమిత్ షా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏమి చెప్తుందో అది చేసి చూపిస్తుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా పేర్కొన్నారు. సిఏఏపై ప్రతిపక్షాలు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అపోహలు సృష్టించాలని చూసినా, అవాంఛనీయమైన హింసాత్మక సంఘటనలను రెచ్చగొట్టి జరిగేలా చూసినా వాటన్నింటినీ నెమ్మదిగా దాటుకుంటూ సిఏఏను దేశంలో అమలు చేస్తున్నామని ఇది సంతోషకరమైన అంశంగా అమిత్ షా పేర్కొన్నారు. దేశంలో CAA అమలు చేసిన నాటి నుంచి లేదా CAA చట్టం తీసుకుని వచ్చిన నాటి నుంచి దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్షాలు, వామపక్షాలు, ఇతరత్రా ప్రతిపక్షాలు కలిపి దానిని ముస్లింలకు వ్యతిరేకంగా ఒక బూచిగా చూపెట్టే ప్రయత్నం చేసి దేశవ్యాప్తంగా హింసను రెచ్చగొట్టే దిశగా సాగాయి. ముఖ్యంగా ఢిల్లీలోని షాహీన్ బాగ్లో జరిగిన ఉద్యమం ఏ స్థాయిలో తీవ్రవాదులు వెనకాల నిలబడి కొనసాగించారో మనకందరికీ ఈరోజు వెల్లడైన వాస్తవమే. ఇలా ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ, ఉద్యమాలను ఎదుర్కొంటూ, కోర్టులను కూడా తన వైపు మరల్చుకుంటూ CAA ఆఖరకు ఎవరికైతే ప్రయోజనం చేకూర్చాలనో వారికి ప్రయోజనం చేకూర్చడం ప్రారంభించింది. ఈ చట్టం ఎవరికీ వ్యతిరేకం కాదని కేంద్ర ప్రభుత్వం ఎన్నిమార్లు చెప్పినా నేటికి మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఈ చట్టాన్ని సెక్యులర్ సిస్టంకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం మానలేదు. మన దేశం చుట్టూ ఉన్న పలు దేశాలలో ఎన్నో ఇక్కట్లు పాలవుతున్న ముస్లిమేతర మైనార్టీలకు ఈ చట్టం ఒక రక్షణ కల్పిస్తుంది. ఎన్నో హింసాత్మక సంఘటనలు ఎదుర్కొని చితికిపోయిన వీరికి ఇది ఒక ఆశాకిరణంగా నిలుస్తుంది. వారందరికీ ఈ భారతదేశం ఆశ్రయం కల్పించి వారిని ఆదుకుంటామనే నమ్మకాన్ని కలగజేస్తుంది.
ఇంతటి మహోన్నతమైన ఉద్దేశాలతో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం చివరకు అమలు కావడం ఎంతో సంతోషకరమైన విషయం. దానితో పీడితులైన వారు లబ్ధి పొందడం కూడా ఆనందంగా విషయమే.